Hello hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మనం చెప్పుకున్న టాపిక్ ఏంటంటే రాజ్యాంగ పరిషత్ ముఖ్యాంశాల గురించి మనం చర్చించుకుందామండి. అయితే దీని ముందు క్లాస్లో మనం చారిత్రకమైన విషయాల గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. అదేవిధంగా స్వతంత్రం వచ్చిన తర్వాత జవహర్లాల్ నెహ్రూ మంత్రివర్గం గురించి కూడా మనం డిస్కషన్ చేసుకున్నామండి. అదేవిధంగా దాన్ని కంటిన్యూస్గా మనం ఈరోజు క్లాసు చెప్పుకోవడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అయితే రాజ్యాంగ పరిషత్తు ముఖ్యాంశాల గురించి మనం డిస్కషన్ చేసుకుందాం. అలాగే రాజ్యాంగ నిర్మాణ సభ 1946లో ఏర్పడింది. ఎప్పుడండి? 1946లో ఏర్పడింది. అలాగే రాజ్యాంగ పరిషత్ సభ్యులు పరోక్షంగా ఎన్నికవుతారు. ఏంటండి? రాజ్యాంగ పరిషత్ సభ్యులు పరోక్షంగా ఎన్నికయ్యారు. అలాగే రాజ్యాంగ పరిషత్తులో మొత్తం నామినేటెడ్ సభ్యుల సంఖ్య ఎంతండి? 15 మంది. ఈ రాజ్యాంగ పరిషత్తులో మొత్తం నామినేటెడ్ సభ్యుల సంఖ్య 15 మంది. అదేవిధంగా రాజ్యాంగ పరిషత్తులో తొలి సమావేశం 1946 డిసెంబర్ 9వ తారీఖున జరిగింది. రాజ్యాంగ పరిషత్ తొలి సమావేశం ఎప్పుడు జరిగిందండి? 1946 డిసెంబర్ 9న జరిగింది. అయితే తర్వాత చూసినట్లయితే రాజ్యాంగ పరిషత్ తొలి సమావేశంకి 211 మంది సభ్యులు హాజరయ్యారు. ఎంతమంది అండి? 211 మంది సభ్యులు ఈ రాజ్యాంగ పరిషత్ తొలి సమావేశానికి హాజరు కావడం జరిగింది. అయితే ఈ తొలి సమావేశానికి తాత్కాలిక అధ్యక్షుడిగా హాజరైన వారిలో అత్యంత సీనియర్ మోస్ట్ అయిన డాక్టర్ సచ్చిదానంద సిన్హా గారిని తొలి సమావేశానికి అధ్యక్షత వహించారు. అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఎవరండి? డాక్టర్ సచ్చిదానంద సిన్హా గారు ఈ తొలి సమావేశానికి అధ్యక్షత వహించడం జరిగింది. అలాగే సచ్చిదానంద సిన్హా ఫ్రెంచ్ సాంప్రదాయం ప్రకారం సీనియర్ మోస్ట్ వ్యక్తి కాబట్టి ఎన్నికయ్యాడు. ఈ అధ్యక్షత వహించడానికి కారణం ఈ సచ్చిదానంద సిన్హా గారు సీనియర్ మోస్ట్ వ్యక్తి కాబట్టి ఈ అధ్యక్షుడి పదవికి అర్హుడు. అయితే సిన్హా ఎన్నికను ప్రతిపాదించిన వాడు ఎవరండి? జేబి కృపాలాని. స్వతంత్రం వచ్చే నాటికి ఐఎన్సి కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరండి? ఈ జేబి కృపాలాని స్వతంత్రం వచ్చే నాటికి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడు. అలాగే తర్వాత చూసినట్లయితే ఈయన ఎన్నికను సమర్థించిన వారు ఎవరండి? ఈయన ఎన్నికను సమర్థించిన వారు ఎవరు? నెహ్రూ. తర్వాత చూసినట్లయితే రాజ్యాంగ పరిషత్ తొలి సమావేశానికి హాజరైన మహిళల సంఖ్య ఎంతండి? 9 మంది. రాజ్యాంగ పరిషత్ తొలి సమావేశానికి హాజరైన మహిళల సంఖ్య ఎంత? 9 మంది. అలాగే రాజ్యాంగ పరిషత్ తొలి సమావేశానికి అధ్యక్షుడు ఎవరండి? ఫ్రాంట్ ఆంటోనీ. రాజ్యాంగ పరిషత్ తొలి సమావేశానికి ఉపాధ్యక్షుడు ఎవరండి? ఫ్రాంట్ ఆంటోనీ. అదేవిధంగా రాజ్యాంగ పరిషత్ తొలి సమావేశాన్ని బహిష్కరించిన పార్టీ ఏంటండి? బహిష్కరించిన పార్టీ ముస్లిం లీగ్. ఈ రాజ్యాంగ పరిషత్ తొలి సమావేశాన్ని బహిష్కరించిన పార్టీ ఏంటండి? ముస్లిం లీగ్. అదేవిధంగా రాజ్యాంగ పరిషత్తులో మొత్తం సభ్యుల సంఖ్య 389 మంది. వీరిలో 292 మంది బ్రిటిష్ ఇండియా నుండి హాజరయ్యారు. అలాగే 93 మంది స్వదేశీ స్వస్థానాల నుండి ఎన్నికయ్యారు. అదేవిధంగా నలుగురు కమిషనర్ ప్రావిన్స్ల నుండి ఎన్నికయ్యారు. 292 మంది బ్రిటిష్ ఇండియా నుండి ఎన్నికయ్యారు. అదేవిధంగా 93 మంది సభ్యులు స్వదేశీ సంస్థానాల నుండి ఎన్నికయ్యారు. అలాగే నలుగురు కమిషనర్ ప్రావిన్స్ల నుండి ఎన్నికయ్యారు. అదేవిధంగా 1946 డిసెంబర్ 11న రాజ్యాంగ పరిషత్కు శాశ్వత అధ్యక్షుడిగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఎన్నికయ్యారు. ఎప్పుడండి? 1946 డిసెంబర్ 11న రాజ్యాంగ పరిషత్కు శాశ్వత అధ్యక్షుడిగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఎన్నికయ్యాడు. అదేవిధంగా ఈ సమావేశానికి ఉపాధ్యక్షులు హెచ్సి ముఖర్జీ, అదేవిధంగా విటి కృష్ణమాచారి. ఈ రాజ్యాంగ పరిషత్తు సమావేశానికి ఉపాధ్యక్షులు ఎవరండి? హెచ్సి ముఖర్జీ గారు, అలాగే విటి కృష్ణమాచారి. అదేవిధంగా 1946 డిసెంబర్ 13న నెహ్రూ ఆశయాల లక్ష్యాల తీర్మానాన్ని రాజ్యాంగ పరిషత్తులో ప్రవేశపెట్టాడు. ఏ తీర్మానం అండి? ఆశయాల లక్ష్యాల తీర్మానాన్ని రాజ్యాంగ పరిషత్తులో ప్రవేశపెట్టాడు. ఈ తీర్మానం అనేది మనకి మోస్ట్ ఇంపార్టెంట్ అండి. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువగా అడిగే ఛాన్స్ ఉంటుంది. 1946 డిసెంబర్ 13న నెహ్రూ ఆశయాల లక్ష్యాల తీర్మానాన్ని రాజ్యాంగ పరిషత్తులో ప్రవేశపెట్టాడు. అయితే ఈ తీర్మానాన్ని రాజ్యాంగ పరిషత్తు ఎప్పుడు ఆమోదించిందండి? 1946 జనవరి 22న ఆమోదించడం జరిగింది. అయితే ప్రతి 10 లక్షల మందికి రాజ్యాంగ పరిషత్తులో ఒక సభ్యుడు ప్రాతినిధ్యం వహిస్తాడు. ప్రతి 10 లక్షల మందికి రాజ్యాంగ పరిషత్తులో ఒక సభ్యుడు ప్రాతినిధ్యం వహిస్తాడు. అయితే భారత రాజ్యాంగానికి ఆధార రాజ్యాంగాల సంఖ్య ఎంతండి? 60. అలాగే భారత రాజ్యాంగ పరిషత్ రచనకు అయిన మొత్తం ఖర్చు 64 లక్షలు. రాజ్యాంగ పరిషత్తు రచనకు అయిన మొత్తం ఖర్చు ఎంతండి? 64 లక్షలు. అదేవిధంగా భారత రాజ్యాంగ రచనకు పెట్టిన మొత్తం కాలం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు ఈ భారత రాజ్యాంగ రచించడానికి మనకు పట్టిన కాలం దాదాపు 3 సంవత్సరాలు పట్టింది. అలాగే రాజ్యాంగ పరిషత్తులో సమావేశాల సంఖ్య 11. చివరి సమావేశంతో కలిపితే మొత్తం 12 సమావేశాలు ఈ రాజ్యాంగ పరిషత్ సమావేశాలు జరగడం జరిగింది. అయితే రాజ్యాంగ పరిషత్తులో మొత్తం కమిటీల సంఖ్య 22. ఎంతండి? మొత్తం కమిటీల సంఖ్య 22. వీటిలో పెద్ద కమిటీ ఏంటండి? సలహా సంఘం. దీన్నే అడ్వైజరీ కమిటీ అని కూడా పిలుస్తారు. అలాగే తర్వాత చూసినట్లయితే 1947 జనవరి 24న 55 మంది సభ్యులతో సర్దార్ వల్లభాయ్ పటేల్ అధ్యక్షతన సలహా సంఘాన్ని నియమించారు. ఎంతమంది అండి? 55 మంది సభ్యులతో, 1 + 54. ఒక వ్యక్తి అధ్యక్షుడు, మిగతా 54 మంది సభ్యులుగా ఈ సలహా సంఘాన్ని నియమించడం జరిగింది. అయితే రాజ్యాంగ పరిషత్తుకు ముఖ్య న్యాయ సలహాదారుడు ఎవరండి? బిఎన్ రావు, బెనగల్ నరసింహారావు. బిఎన్ రావు అంటే ఎవరండి? బెనగల్ నరసింహారావు. అయితే చిత్తు రాజ్యాంగాన్ని రచించిన వాడు ఈ బిఎన్ రావు గారండి. చిత్తు రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి ఎవరండి? బిఎన్ రావు. అయితే ఈయన రాసిన చిత్తు రాజ్యాంగంలో 240 ఆర్టికల్స్ అలాగే 13 షెడ్యూల్స్ కలవు. ఏంటండి? 240 ఆర్టికల్స్, 13 షెడ్యూల్స్ రాయడం జరిగింది. అదేవిధంగా తర్వాత చూసినట్లయితే రాజ్యాంగ పరిషత్తుకు ముఖ్య లేఖకుడు ఎవరండి? ముఖ్య లేఖకుడు ఎన్సి ముఖర్జీ గారు. రాజ్యాంగ పరిషత్తు ముఖ్య లేఖకుడు ఎన్సి ముఖర్జీ. అయితే రాజ్యాంగ పరిషత్ ముఖ్య కార్యదర్శి హెచ్బి అయ్యంగారు. రాజ్యాంగ పరిషత్ ముఖ్య కార్యదర్శి ఎవరండి? హెచ్బి అయ్యంగారు. అలాగే రాజ్యాంగ పరిషత్తుకు ముఖ్య కాలిగ్రాఫర్ ఎవరండి? ప్రేమ్ బిహారీ నారాయణ్ రజ్. ఎవరండి? ప్రేమ్ బిహారీ నారాయణ్ రజ్. ఇతను రాజ్యాంగ పరిషత్కు ముఖ్య కాలిగ్రాఫర్. అయితే ఒరిజినల్ రాజ్యాంగంలో 230 పేజీలు కలవు. అదేవిధంగా ఒరిజినల్ రాజ్యాంగం ప్రస్తుతం ఢిల్లీలోని పార్లమెంట్ లైబ్రరీలో కలదు. ఒరిజినల్ రాజ్యాంగం ఎక్కడుందండి? ప్రస్తుతం ఢిల్లీలోని పార్లమెంట్ లైబ్రరీలో కలదు. ఒరిజినల్ రాజ్యాంగం ఇంగ్లీష్లో రాయబడింది. అదేవిధంగా రాజ్యాంగ పరిషత్తులో సభ్యత్వం లేని ప్రముఖ వ్యక్తులు ఎవరెవరండి? గాంధీ గారు, అదేవిధంగా మహమ్మద్ అలీ జిన్నా. ఈ ఇద్దరు వ్యక్తులకి సభ్యత్వం రాజ్యాంగ పరిషత్తులో లేదు. అయితే తర్వాత చూసినట్లయితే రాజ్యాంగ పరిషత్తుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బెంగాల్ నుండి ఎన్నికయ్యాడు. రాజ్యాంగ పరిషత్తుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎక్కడి నుండి ఎన్నికయ్యారండి? బెంగాల్ నుండి ఎన్నికయ్యారు. కానీ దేశ విభజన జరగడంతో తిరిగి బొంబాయి నుండి నామినేట్ అయ్యాడు. దేశ విభజన జరగడంతో తిరిగి బొంబాయి నుండి నామినేట్ అవ్వడం జరిగింది. అయితే ముసాయిదాను రచించడానికి ఎన్ని రోజులు పట్టిందండి? 115 రోజులు పట్టింది. అయితే ఈ ముసాయిదా కమిటీ పని దినాల సంఖ్య ఎంతండి? 141 రోజులు. అదేవిధంగా 1947 జూలై 22న మన జాతీయ జెండాను రాజ్యాంగ పరిషత్తు ఆమోదించింది. జాతీయ జెండాను ఎప్పుడు ఆమోదించిందండి? 1947 జూలై 22న జాతీయ జెండాను రాజ్యాంగ పరిషత్ ఆమోదించడం జరిగింది. అయితే మన జాతీయ జెండా రూపకర్త ఎవరండి? పింగళి వెంకయ్య, కృష్ణా డిస్టిక్ మచిలీపట్నం వాస్తవ్యులు. ఈ పింగళి వెంకయ్య గారు మన జాతీయ జెండా రూపకర్తగా మనం చెప్పుకుంటున్నాం. అయితే జాతీయ జెండా పొడవు వెడల్పు ఎంతండి? 3:2. అలాగే జాతీయ జెండాను రాజ్యాంగ పరిషత్తులో సమర్పించిన వారు హంస మెహతా గారు. ఈ జాతీయ జెండాను రాజ్యాంగ పరిషత్తులో సమర్పించిన వారు ఎవరండి? హంస మెహతా గారు. అయితే ఈ నూతన జెండా కోడ్ 2004 జనవరి 26 నుండి అమల్లోకి రావడం జరిగింది. ఎప్పుడండి? 2004 జనవరి 26న అమల్లోకి వచ్చింది. అయితే ఈ నూతన జెండా కోడ్తో సంబంధం కలిగిన వ్యక్తి ఎవరండి? నవీన్ జిందాల్. ఈ నవీన్ జిందాల్ అనే వ్యక్తి ఈ నూతన జెండా కోడ్తో సంబంధం కలిగిన వ్యక్తి. అదేవిధంగా తర్వాత చూసినట్లయితే 1947 ఆగస్టు 29న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన 7 సభ్యులతో ముసాయిదా కమిటీని నియమించారు. ఎప్పుడండి? 1947 ఆగస్టు 29న 7 సభ్యులతో ముసాయిదా కమిటీని నియమించడం జరిగింది. అయితే ఈ ముసాయిదా కమిటీలో సభ్యులు ఎవరెవరండి? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చైర్మన్, అదేవిధంగా రెండో వ్యక్తి ఎన్ గోపాలస్వామి అయ్యంగార్, మూడో వ్యక్తి అల్లాడి కృష్ణస్వామి అయ్యర్, తర్వాత కేఎం మున్షి, అదేవిధంగా ప్రొఫెసర్ సయ్యద్ మహమ్మద్ సాదుల్లా, ఆరో పర్సను బిఎల్ విట్టల్. ఎవరండి? బిఎల్ మిట్టల్. 1947లో ఈయన అనారోగ్యానికి గురి కావడంతో మిట్టల్ స్థానంలో ఎన్ మాధవరావు గారిని నియమించడం జరిగింది. అయితే ఈ ఏడో పర్సను డిపి ఖైతాన్. ఈ డిపి ఖైతాన్ అనే వ్యక్తి 1948లో ఈయన మరణించడంతో ఖైతాన్ స్థానంలో టిటి కృష్ణమాచారిని నియమించడం జరిగింది. అయితే రాజ్యాంగ పరిషత్తులో లా చదవని ఒకే ఒక వ్యక్తి ఎవరండి? టిటి కృష్ణమాచారి. అదేవిధంగా తర్వాత చూసినట్లయితే భారత రాజ్యాంగాన్ని న్యాయవాదుల స్వర్గం అని వర్ణించిన వారు ఎవరండి? ఐవర్ జెన్నింగ్స్. ఐవర్ జెన్నింగ్స్. భారత రాజ్యాంగాన్ని న్యాయవాదుల స్వర్గం అని వర్ణించిన వారు ఐవర్ జెన్నింగ్స్. అయితే దేశ విభజన వల్ల తన సభ్యత్వాన్ని కోల్పోయిన ఏకైక కమ్యూనిస్ట్ నాయకుడు సోమనాథ్ లహరి. అలాగే రాజ్యాంగ పరిషత్తులో పెట్టి పోరం అనగా doctor BR Ambedkar, BN Rao, N Gopalaswami Ayyangar, Alladi Krishnaswami Iyer ఈ నలుగురు వ్యక్తుల కలయికనే మనం రాజ్యాంగ పరిషత్తులో పెట్టి పోరం అని పిలుస్తాం. అదేవిధంగా రాజ్యాంగ పరిషత్తు గుర్తు ఏంటంటే ఏనుగు. ఏంటి? దీన్నే ఐరావతం అని కూడా పిలవచ్చు. అదేవిధంగా తర్వాత చూసినట్లయితే భారత రాజ్యాంగాన్ని ఐరావతంతో పోల్చిన వాడు హెచ్వి కామత్. ఎవరండి? హెచ్వి కామత్. అలాగే భారత రాజ్యాంగాన్ని అతుకుల బొంత అని వర్ణించిన వాడు Granville Austin. Granville Austin. అయితే 1949 నవంబర్ 26న భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది. భారత రాజ్యాంగాన్ని ఎప్పుడు ఆమోదించిందండి? 1949 నవంబర్ 26న రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించడం జరిగింది. అయితే ఆమోదించిన వెంటనే తాత్కాలిక పార్లమెంటు పౌరసత్వం ఎన్నికలు అమల్లోకి వచ్చాయి.
ఇటీవల నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవాలని కేంద్రం నిర్ణయించింది. అలాగే తర్వాత చూసినట్లయితే 1950 జనవరి 24న మన జాతీయ గీతాన్ని జనగణమనను, మన జాతీయ గేయాన్ని వందే మాతరంను రాజ్యాంగ పరిషత్తు ఆమోదించింది. ఎప్పుడండి? 1950 జనవరి 24న జాతీయ గీతాన్ని అలాగే జాతీయ గేయాన్ని కూడా రాజ్యాంగ పరిషత్ ఆమోదించడం జరిగింది. అయితే ఈ సమావేశానికి 284 మంది సభ్యులు హాజరయ్యారు. అదేవిధంగా 1950 జనవరి 26న రాజ్యాంగం అమల్లోకి వచ్చి గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఎప్పుడండి? 1950 జనవరి 26న రాజ్యాంగం అమల్లోకి వచ్చి గణతంత్ర దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన క్లాస్ అండి. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ని అందజేస్తారని మనసారా కోరుకుంటున్నాం. అదేవిధంగా thank you, thanks for watching. Bye bye.